చూస్తున్నారు కదా వీళ్ళందరూ, వీళ్ళందరూ నా తోటి కళాకారులు.
అన్నా అన్నా అన్న మళ్ళీ start. Hi friends, Hi friends.
Hi friends.
Mandamarri YouTube channel Kasipeta Swamy share చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పులు ఒప్పులు ఉంటే కామెంట్ రూపంలో వచ్చి పెట్టండి. హాయ్ ఫ్రెండ్స్, మీ Kasipeta Swamy channel YouTube channel
YouTube channel Mandamarri, అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఈ ఛానల్ కూడా నాదే.
అది ఇక్కడే చెప్తే అయిపోతుండే కదా.
<laughs> దా ఒకరు రారి, ఒకరు అటు పోతా. పట్టుకో అన్న, పట్టుకో అన్న, బామో నాన్న పట్టుకో.
పట్టుకుంటే ఏంటిదే, ఏం పట్టుకోను? సినిమా అంతా అయిపోయినాక ఏం పట్టుకోమన్నావు?
చూసినావా మన బామో నాన్న ఎంత సరదాగా సరదాగా ఏ విధంగా మిమ్మల్ని నవ్వించాలని ఏమైనా పంచులు ఇస్తాడు, పంచులు.
కెమెరా పట్టుకోవాలి.
సో మేమందరము తోటి కళాకారులమే, అందరం కలిసి ఈ రాజప్ప అనే ఒక యాక్షన్ మూవీ తీసిన. చాలా నేను ఒక భారీ ఎత్తున ప్లాన్ చేసిన. కావాలంటే మీరు రిలీజ్ అయినాక చూడుర్రి, దీని కథ ఎట్లుంటుందో, దీని వైబ్రేషన్ ఎట్లుంటుందో చూడుర్రి. అంత డేంజర్గా నేను ప్లాన్ చేసిన, మస్తు కష్టపడ్డారు. నిజంగా చెప్పాలంటే వీళ్ళకు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఇంత ఉరుకుడు, తుణుకుడు, కింద పడుడు, అది ఇది ఎంత ఉన్నది ఇలా.
ఎంత ఎంతైనా పరస్పరాలు కదా అన్న, గట్లే ఉంటుంది.
అందరు కూడా నాకు నిజంగా చాలా అందరూ కూడా సహకరించారు నా తోటి కళాకారులు, నా మీద అభిమానంతో. సో ఈ కాసిపేటస్వామి అనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఈ కాసిపేటస్వామి ఈ ఛానల్లో అన్నీ వస్తాయి, ఒక్క షార్ట్ ఫిలిమ్స్ రావు అంతే. కానీ మందమర్రి సినిమా ఈ ఛానల్లో ఓన్లీ సినిమాలే వస్తాయి, ఏవి రావు. సో ఒక్కసారి నేను వీళ్ళందరినీ పరిచయం చేస్తా నా సంతృప్తి కోసం. అన్న సీనాన్న బెల్లంపల్లి నుండి వచ్చిండు. Very good. ఆ విధంగా వాళ్ళ కెమెరాను శభాష్. పవన్ కళ్యాణ్, <laughs> నేను మెగాస్టార్ ఫ్యాన్ని, నేను మెగాస్టార్ ఫ్యాన్ని.
నేను పవర్ స్టార్ ఫ్యాన్.
అగో ఇక్కడ ఉన్నాడు చెన్నూరు రవీందర్, రవీందర్ మందమర్రి. ఇగో మరో పవన్ కళ్యాణ్, పేరు వచ్చేసి వంశీ.
వంశీ
ఇగో మన మిత్రుడు, ఆప్తమిత్రుడు, అన్నిటికీ అన్నిటికి కూడా సిద్ధమవుతాడు.
లక్కీ అందరికి మేనేజర్.
నిజంగా ఈయన ఏం తెలుసా, ఆ షూటింగ్ విలువకపోతే తిడతాడు నన్ను.
అంతే మరి, కళాకారుడు ఖాళీగా ఉండద్దు.
షూటింగ్ నన్ను ఎందుకు విలువలేదు అని క్వశ్చన్ చేసాడు. ఇద్దరే, ఎవరు తెలుసా, సీనా సీనా అన్న, సీనా ఉన్నాడు, రామగుండం నుండి బాబు మోహన్ ఉన్నాడు. వీళ్ళని పిలవకపోతే తిడతారు నన్ను, నేను ఏం చేయాలి వాళ్ళని?
అది చెప్పద్దు.
ఇగో ఈయనే,
Satish Kumar paper boy.
ఇగో రంజిత్ కుమార్, రంజిత్ కుమార్ అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకుని ఏంటంటే కళ కోసం వాళ్ళు చచ్చిపోతారు, అంత ఉన్నది, మెడకాయ కోసుకుంటారు, అంత కళ మీద పట్టుదల ఉన్నది, ఇంట్రెస్ట్ ఉంది వాళ్ళకు.
ఏం కాయలు కోసుకుంటారు?
మనం ఈ బాగుమగంతో మనం మాట్లాడే కష్టం.
మాకు ఉన్నాయి ఒక్కొక్క కాయలు, అవి కోసుకుని మమ్మల్ని ఏం చేయమన్నారు?
ఒకసారి అన్న నువ్వు పట్టుకపో, బాగా పంపిద్దాం. ఒకసారి పట్టుకపో. నువ్వు ఇటా చేయలేవు రా, ఇట్లా ఇక దా.
ఏ కాయలన్నా పోయి.
ఇక ఇక చెప్పు నువ్వు వాళ్ళకు.
చెప్పిగా.
విన్నారా అన్న?
ఇక చెప్పు, ఇక చెప్పు,
మేము మేము పిలవకుండా ఏమన్నాడు పెద్దన్న?
చెప్పు.
మేము పిలవకపోతే తిడుతున్నమాట. వచ్చినాకేమో కాయలు కోసుకోమంట. ఉన్న కాయలు కోసుకొని పో- ఉన్న కాయలు కోసుకొని పోతే మేము అక్కడ ఏం చేద్దాం?
అది అది ఈయన వండర్.
టింగ టింగ.
ఈ విధంగా ఈ విధంగా మేము సరదాగా సంతోషంగా సినిమాను కంప్లీట్ చేసినాం అన్న.
జోష్. అన్న, ఈ అడవిలో పరిగి పండ్లు మంచిగా ఉంటాయి, తెంపుకొచ్చుకుందాం పరా.
ఆ,
ఇక్కడ ఉన్నాయి, ఉన్నది.
ఆడు ఉన్నాయన్న చెట్టు తెంచుకుందాం.
నిజంగా ఉన్నాయన్న, ఉన్నాయట ఉన్నాయట ఉన్నాయట.
ఆ? పరిగి పండ్లు.
బారిగా తెంపుకుందాం బారి.
చలో.
రైట్.
చలో.
Okay.
Okay
Bye friends,
Okay done.
friends, చేయండి.
subscribe చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్.
ఇట్లా ఉండు, అట్లా ఉండు.
ఛానల్ ఛానల్ ఏంటి?
ఓకే.
మందమర్రి సినిమా.
మందమర్రి స్వామి.
మందమర్రి స్వామి.
మంచి మందమర్రి స్వామి కాదు, కాసిపేట స్వామి.
కాసిపేట.